జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Ayodhya లో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా పాలమూరు జిల్లాలోని పల్లెలు, పట్టణాల్లో వేడుకలు వైభవంగా జరిగాయి. కాషాయ జెండాలతో వీధుల్ని ముస్తాబు చేశారు. పట్టణాలతో పాటు పల్లెల్లో కూడా ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసి ayodhya ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారం చేశారు. Ayodhya రామాలయ ప్రారంభోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున హిందూ ధార్మిక సంఘాలు, భజన మండళ్లు ర్యాలీలు నిర్వహించారు. జై శ్రీరామ్ నినాదాలతో ఊరువాడ మారుమోగిపోయింది. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్తో పాటు భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు పలుచోట్ల కార్యక్రమాలకు చేయూతనందించారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. భక్తుల రాకతో ఆలయాలు కిటకిటలాడాయి. జిల్లా వ్యాప్తంగా ఆలయాల వద్ద అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలు విద్యార్థులను తీసుకువెళ్లి ర్యాలీలు నిర్వహించారు. మహిళలు ఇళ్ల ముందు రంగులతో ముగ్గులు వేసి శోభాయమానంగా తీర్చిదిద్దారు. Ayodhya రామాలయ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా జిల్లాలో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడింది. వాహనాలకు జెండాలను పెట్టుకొని ప్రయాణాలు కొనసాగించారు.
భగవంతుడే మనిషి రూపంలో సత్యాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని ఎలా ఆచరించవచ్చో మనందరికీ చూపించిన ఆదర్శవంతుడు శ్రీరామచంద్రమూర్తి. వారు నడిచిన విధానం ఈరోజు మొత్తం ప్రపంచానికి ఆదర్శం. తండ్రి పాలన, తండ్రి ఆజ్ఞ, సోదరులను ఎట్లా చూసుకోవాలా, ప్రజలను ఎట్లా చూసుకోవాలా, ధర్మానికి ఎట్లా కట్టుబడి ఉండాలా, ఎన్ని కష్టాలు నష్టాలకు వచ్చినా ధర్మాన్ని కాపాడుకోవాలన్న నినాదంతో వారి బ్రతుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆదర్శప్రాయమైంది. అటువంటి శ్రీరామచంద్రమూర్తికి Ayodhya లో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంలో భారతదేశంలో శ్రీరాముని కొలిచే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనందంలో ఉన్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక పండుగ వాతావరణంలో భారతదేశం యావత్తు కులాలకు మతాలకు అతీతంగా శ్రీరామచంద్రుని ప్రాణప్రతిష్ఠ Ayodhya లో జరుగుతున్న కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు. మహబూబ్నగర్ పట్టణం నడిబొడ్డున కూడా క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు కన్నుల పండుగగా ఈ ప్రాణప్రతిష్ఠ విజయోత్సవ కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు.
జై శ్రీరామ్. దాదాపు 5 శతాబ్దాల భారతీయుల కల ఈ రోజు నిజమైంది. మీ అందరికీ తెలుసు, భారతీయులు ఎన్నో ఏళ్లుగా రామ మందిరం Ayodhya లో అంటే రామజన్మభూమిలో నిర్మించాలని, విగ్రహ ప్రతిష్ఠ జరగాలని, రామరాజ్యం మళ్లీ స్థాపించబడాలని ఎన్నో కోరికలతో ఆశలతో ఉన్నారు. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో శాంతియుతంగా, న్యాయబద్ధంగా అందరి పోరాటాల తర్వాత వారి నేతృత్వంలో ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. ఇది యావత్ ప్రపంచంలోనే భారతీయులందరూ, హిందువులందరూ హర్షించదగ్గ విషయం. సంబరాలు జరుపుకుంటున్నారు, దీపావళి పండుగలాగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా నేను ఈరోజు ఈ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.